గౌరవనీయులైన ఎలక్ట్రానిక్ మీడియాకు జిల్లా అంబెడ్కర్ యువజన సంఘం తరపున నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రెస్ మీట్లో మా జిల్లా కమిటీ కార్యవర్గ సభ్యులు అధ్యక్షులుగా నేను కోటేశ్వర్, ఉపాధ్యక్షులు కె సంజీవరావు, ప్రధాన కార్యదర్శి రాములు, ఆర్గనైజింగ్ సెక్రటరీ గుత్పె లింగన్న, ప్రచార కార్యదర్శి భూమన్న. మా లింగ మా సంఘంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి మా సంఘం యొక్క లీగల్ అడ్వైజర్ సదాశివ్ గారు. అయితే నిజామాబాద్ జిల్లాలో ఈ డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడు కూడా కోర్టు లోపల కోర్టు లోపల ఒక న్యాయవాది మీద దాడి జరపడం అనేది చాలా హేయమైన చర్య. సభ్య సమాజము సిగ్గుతో తల వంచుకునే చర్యగా జిల్లా అంబెడ్కర్ యువజన సంఘం దీన్ని ఖండిస్తున్నది. మరి అదేవిధంగా మేధావులు, సంఘ సేవకులు, మానవతావాదులందరూ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి వీళ్లకు, ఎస్సీలకు చట్టపరంగా న్యాయం చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గత ప్రభుత్వంలో దాదాపు ఇరవై ఐదు ఎస్సీ ఎస్టీ కేసులు పెడితే ఒక్క కేసు కూడా సక్సెస్ కాలేదు. దీనికి ప్రధాన కారణము పోలీసుల సహకారం లేకపోవడం, అక్కడ పీపీలు సహకరించకపోవడం. రెండు రోజుల ముందు చెప్తారు, వాడికి అర్థం కాదు, వాడు చెప్పాడు, కేసు కొట్టేస్తారు. ఇదంతా ఫ్రీ ప్లాన్గా జరుగుతున్నది. అందుకనే నిన్న పన్నెండు తారీఖు నాడు మా జిల్లా కమిటీ అత్యవసర సమావేశం జరిపింది. ఈ సమావేశంలో టోటల్ జీరా జిల్లా కార్యవర్గ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మూడు అంశాలపైన మేము తీర్మానం చేసినాం. ఒకటేంటిదంటే, ఈ జగన్మోహన్ నవాత్ అంటోడు ఐదారు సంవత్సరాల కిందనే సస్పెండ్ అయ్యిండు. తెలంగాణ హైకోర్టు ఆయన సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసిన వ్యక్తి ప్రజలను చీటీ చేసుకుండా కోర్టుల కేసులు చేయడం అనేది అది రెండో తప్పు. కాబట్టి ఆయనని ఇమ్మీడియట్ అరెస్ట్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారిని, గౌరవనీయులైన సిపి గారిని, ఏసీపీ గారిని, బాధ్యత గల అధికారులందరినీ కూడా కలిసినాము. వాళ్ళకు సంఘపరంగా మెమోరాండం కూడా ఇచ్చినాము. వాళ్ళు బాగా స్పందించారు, తప్పకుండా చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అది శాశ్వతంగా
తీర్మానం చేసినాం. ఇలాంటి వారిని, న్యాయవాద వృత్తికే కళంకం తెచ్చే వ్యక్తిని స్థా తొలగించాలని చెప్పి, న్యాయవాద వృత్తిని తొలగించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.
శాశ్వతంగా.
ఆయనను అరెస్ట్ చేపిస్తాము. ఆందోళన వారుగా జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నడుస్తాయి.